న్యూస్. సత్యసాయి జిల్లా మడకశిర తహసీల్దార్ ముర్షావలిని సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు ఇచ్చారు జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు. లంచానికి సంబంధించి ముర్షావలి మాట్లాడిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. తహసీల్దార్ ఓ రైతుతో మాట్లాడుతూ లంచం లేనిదే పనులు ఎలా జరుగుతాయి, మంత్రులు సెక్రటరీలు వచ్చినప్పుడు వారికి సంబంధించి అన్ని సౌకర్యాలు కావాలంటే డబ్బులు అవుతాయని కామెంట్ చేశారు.
నీ డబ్బు వేస్తాను నేను. చూసినాం, అనుభవించినాం. ఇప్పుడు అన్న, నేను ఒక మాట చెప్తా. విఐపి కాదు, మినిస్టర్ రెండు నెలలకు ముందు నేను వచ్చిన కొత్తలో వచ్చినారన్న.
ఆ డబ్బులు మీలాంటి వాళ్ళు ఇస్తేనే వారికి పెట్టగలుగుతామంటూ రైతుతో మాట్లాడారు ముర్షావలి.
మా ఆర్ఐ వాళ్ళకి విఆర్ఓ ఖర్చు పెట్టినారు ఒక లక్ష డెబ్బై వేలు, ఒక రూపాయి కూడా రాలేదన్న.
అయితే ఈ వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. వీడియో ఆధారంగా జిల్లా కలెక్టర్ తహసీల్దార్ను సస్పెండ్ చేశారు.
ఇప్పుడు మొన్న హ్యాండ్లూమ్ ప్రిన్సిపల్ సెక్రటరీ వచ్చినారన్న. ఆ అమ్మ టెర్రర్ అంట, బాత్రూంలో గీత ఉంటే పడుకోదంట, అర్థమైందా? బెడ్రూమ్లో ఈగ రాకూడదంట. దానికి ఎంత ఖర్చు ఏంటది నువ్వే లెక్కేయండి.
చూసినాం సార్ మేము.
వాళ్ళ ఫుడ్ మన ఊర్లో దొరుకుతుందా? మడకశిరలో హిందూపూర్ నుండి తెప్పించాలన్న.
బయట నుంచి
వాళ్ళు మెను, నువ్వు భయపడిపోతావన్నా మెను చూపిస్తే.
సార్, నేను అనుభవించిన సార్, నేను
నువ్వు అంటావు కదా, నువ్వు తీసుకుంటావు అని నువ్వు అంటావు కదా, దానికి నేను చెప్తాను ఉండు, నేను చెప్తాను ఉండు.
నేను అనుభవించిన సార్.
నువ్వు మెనూ చూపిస్తా, దానికి నువ్వు సంతోషపడితే చూడన్నా. డిన్నర్ పదమూడో తేదీ, one vegetable starter, chicken starter, phulka, chicken curry, vegetable curry, ice cream, gulab jamun, apple.